Good morning మిత్రులారా, వెరీ వెరీ గుడ్ మార్నింగ్. ఈరోజు ఈ వీడియో పెట్టడానికి గల కారణం మిత్రులారా, మా గోదావరి ఖని రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ ఏరియాలలో గోదావరి ఖనిలో ముఖ్యంగా సాయంత్రం అయిందంటే ఈ ఫాస్ట్ ఫుడ్ సెంటర్ వాళ్ళు, పొద్దుగాల టిఫిన్ సెంటర్ల వాళ్ళు ఆ పూరీలకు వడలకు టిఫిన్ సెంటర్ వాళ్ళంతా ఆయిల్ రేట్లు పెరిగినాయి, ఫ్రీడమ్ ఆయిల్ రేటు పెరిగినాయి అని చెప్పి విపరీతమైన రేట్లు పెంచిండ్రు. సరే పెంచనివ్వండి, మరి ఫ్రీడమ్ ఆయిల్ వాడుతున్నారా అంటే అది లేదు, ఫామ్ ఆయిల్ వాడుతుండ్రండి. ఆ ఫామ్ ఆయిల్ రాత్రి పోసింది మిర్చీలు చేసి మళ్ళీ పొద్దుగాల అదే వేడి చేస్తూ మళ్ళీ అందులో న్యూ ఆయిల్, కొత్త ఆయిల్, మరిగి మరిగి ఉన్న దాంట్లో కొత్త ఆయిల్ పోస్తూ పూరీలు వడలు చేస్తున్నారు. సాయంత్రం అయిందంటే మిర్చీలు చేస్తున్నారు. పేరుకు ఫ్రీడమ్ అని చెప్తారు, అక్కడ ఒక ప్యాకెట్ పెడతారు ఫ్రీడమ్ అని. కానీ మిత్రులారా, అది విషంతో కూడుకున్న పని. విషంతో తయారు చేసిన టిఫిన్లే తప్ప అందులో ఏం లేదు. మా Ramagundam municipal corporation sanitary department వాళ్ళు, హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు, కమిషనర్ గారు ఒక్కసారి వాళ్ళ వాళ్ళు చేసే టిఫిన్లు వాళ్ళకు అసలు పర్మిషన్లు ఉన్నాయా లేవా ఇవన్నీ చెక్ చేయాల్సిన అవసరం ఉన్నది. ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాల్సిన అవసరం ఉన్నది మిత్రులారా. Thank you, thank you very much.